ప్రభుత్వ ఉద్యోగానికి సిబిల్ స్కోర్ ఉండాల్సిందేనని మద్రాసు హైకోర్టు వారు ఓ తీర్పిచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. సిబిల్ స్కోరు అనేది ఒక అప్పు తీసుకుంటే రిజిస్టర్డ్ సంస్థల దగ్గర ఆర్బీఐకి సంబంధించి అది సకాలంలో చెల్లించారా చెల్లించలేదా అన్నప్పుడు సిబిల్ స్కోర్ తగ్గడం పెరగడం ఉంటూ ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. అసలు అప్పు తీసుకోవడం, అప్పు ఇవ్వటం ఇది ఎందుకు ఉండాలి వ్యవస్థలో? భారతదేశం సోషలిస్ట్ దేశం రాజ్యాంగం ప్రకారం. సోషలిస్టు అంటే నిర్వచనం చెప్పలేదు రాజ్యాంగంలో ఒక అంశం. సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు చెప్తున్నారు అప్పుడప్పుడు సోషలిజం అంటే ఇది అని. సహజంగా వాడుక భాషలో, జనం భాషలో చెప్పాలంటే సోషలిజం అంటే వనరులు మొత్తం సమాజపరంగా అవడం. సోషల్ అంటే సామాజికం, వనరులు సామాజికపరంగా అవడం, వ్యక్తిగతంగా వనరులు లేకుండా ఉండడం, ఇది సోషలిజం అంటే. సరే, కోర్టుల వారు చెప్పారు కాబట్టి దాన్ని అధిగమించి మాట్లాడకూడదు కాబట్టి అవసరమైతే మళ్ళీ కోర్టులో ఛాలెంజ్ చేసుకోవాలి, లేదా ప్రభుత్వాన్ని అడగాలి సోషలిజం అంటే ఏంటి మీరే చెప్పాలి రాజ్యాంగంలో అని. సోషలిస్టు రాజ్యాంగం అని చెప్పుకున్న దేశంలో ఒకరు అప్పు ఇచ్చే స్థితిలో, ఒకరు అప్పు తీసుకునే స్థితిలో ఎందుకు ఉండాలి అసలు? దీని గురించి కోర్టులో ఆలోచించకుండా ఉంటున్న స్థితి దేశంలో ఉంది. ఇది మారాలనుకుంటా. అప్పు ఇచ్చే స్థితి, అప్పు తీసుకునే స్థితి అంటే ఆర్థిక అసమానతలు ఉంటుంది స్థితి. ఆర్థిక అసమానతలు ఉండకూడని స్థితి మానవ పరిణతికి చిహ్నం. ఆ స్థితి దాకా సమాజం ఎందుకు ఎదగట్లేదు, ఆర్థిక అసమానతలు ఎందుకు ఉంటున్నాయి దేశంలో అన్న ప్రశ్నలు కోర్టులు వేసుకోకుండా సిబిల్ స్కోర్ ఉండాలి అన్న దగ్గర ఆగిపోవటం అంటే రాజ్యాంగ స్ఫూర్తి అమలు కాని స్థితి అనుకుంటా. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాలి, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాలి.